ఓటీటీలోకి ఇప్పుడు సరికొత్త రొమాంటిక్ థ్రిల్లర్ మూవీ రాబోతోంది. రాజాసాబ్ మూవీ డైరెక్టర్ మారుతి నిర్మించిన మూవీ ఇది. ఇన్నాళ్ళు థియేటర్స్లో అలరించిన ఈ సినిమా ఇప్పుడు ఓటీటీలోకి వచ్చేందుకు రెడీ అయింది. త్వరలోనే ఈ ప్రాజెక్ట్ డిజిటల్ స్ట్రీమింగ్ కానుంది. ఆ సినిమా పేరే బ్యూటీ. ఐఎండిబిలో ఎయిట్ పాయింట్ ఎయిట్ రేటింగ్ తెచ్చుకున్న బ్యూటీ మూవీ జనవరి రెండు నుంచి ప్రముఖ ఓటీటీ ప్లాట్ఫామ్ జీ ఫైవ్లో స్ట్రీమింగ్ కానుంది. ఇదే విషయాన్ని ఈ మూవీ టీం అఫీషియల్గా తాజాగా అనౌన్స్ చేసింది. రొమాంటిక్ థ్రిల్లర్ జానర్లో తెరకెక్కిన ఈ మూవీని జిఎస్ఎస్ వర్ధన్ డైరెక్ట్ చేశాడు. అంకిత్ కొయ్య, నీలకి, సీనియర్ నటుడు నరేష్ కీ రోల్ చేశారు. ఇక మ్యూజిక్ డైరెక్టర్ విజయ్ బుల్గనేన్ అందించిన పాటలు మ్యూజిక్ లవర్స్ను ఎంతగానో ఆకట్టుకున్నాయి. అందులోనూ కన్నమ్మ అంటూ సాగే మెలోడీ సాంగ్ ఇప్పటికీ యూట్యూబ్లో విపరీతంగా ట్రెండ్ అవుతాం. ఈ సాంగ్ విన్న వాళ్ళు ఈ మూవీ గురించి ఆరా తీయడం కనిపిస్తాం. ఈ క్రమంలోనే థియేటికల్ రిలీజ్ కంటే కూడా ఈ మూవీ ఓటీటీ రిలీజ్ ఎప్పుడెప్పుడా అంటూ కొందరు ఈగర్గా వెయిట్ చేస్తున్నారు. ఇక బ్యూటీ మూవీ కథ విషయానికి వస్తే Narayana alias Naresh cab driver. అతడికి తన కూతురు అలేఖ్య అలియాస్ నీలకి అంటే ప్రాణం. ఆమె సంతోషం కోసం ఏమైనా చేస్తాడు. ఇక అలేఖ్య ఏమో ఇంటర్ చదువుతుంటుంది. అయితే అనుకోకుండా ఆమెకు ఒకరోజు పెట్ ట్రైనర్ అర్జున్ అలియాస్ అంకిత్తో పరిచయం ఏర్పడుతుంది. కొంతకాలానికి ఆ పరిచయం కాస్త ప్రేమగా మారుతుంది. ఈ క్రమంలోనే ఒకరోజు అర్జున్తో అలేఖ్య అసభ్యకరంగా వీడియో కాల్ మాట్లాడుతుంది. ఆ విషయాన్ని గుర్తించిన తల్లి వాసుకి కూతురిపై చేయి చేసుకుంటుంది. దీంతో తన ప్రియుడితో కలిసి వెళ్ళిపోతుంది అలేఖ్య. వారిద్దరి కోసం నారాయణ కూడా హైదరాబాద్ వెళ్ళిపోతాడు. హైదరాబాద్ చేరుకున్న తర్వాత ఈ ప్రేమ జంటకు అమ్మాయిలను వేధించే ముఠా నుంచి ఎటువంటి పరిస్థితులు ఎదురయ్యాయి, చివరకు తండ్రి నారాయణ తన కూతురిని కలుసుకున్నాడా లేదా అనేదే సినిమా. ఈ సినిమాను రాజాసాబ్ సినిమా డైరెక్టర్ మారుతి నిర్మించారు. తాను ప్రాణంగా చూసుకున్న కూతురు ప్రేమ పేరుతో పారిపోయి ఆ తర్వాత మోసపోతే ఓ తండ్రి పడే బాధ ఎలా ఉంటుందనే అంశంతో ఈ చిత్రాన్ని తెరకెక్కించారు డైరెక్టర్ వర్ధన్. ఇందులో మరోసారి తన నటనతో కట్టిపడేశారు నరేష్. మిడిల్ క్లాస్ ఫ్యామిలీ ప్రేక్షకులకు ఈ సినిమా ఎక్కువగా కనెక్ట్ అవుతుంది. స్టోరీ పాయింట్ నచ్చితే మీరు లుక్ వేయండి.